హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్నారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ముందుగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, అందులో మేమైతే ఉండాలి. అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు.
రా తినవా టిఫిను?
ఈరోజు ఉగాది పండుగ అనేసి టిఫిన్లోకి అయితే గారెలు చేసుకున్నామండి.
పొద్దున్నే ఐస్ క్రీమ్ కొనేసి.
కొత్త సంవత్సరం కదా, టిఫిన్ కింద గారెలు చేసి అయితే టిఫిన్ అయితే చేస్తున్నాము. ఈ ఉగాది స్పెషల్గా మీరేం వంట చేసుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే గారెలు చేసుకొని మధ్యాహ్నం లంచ్లోకి అయితే అపోలో ఫిష్తో బిర్యానీ అయితే చేసుకున్నామండి. టిఫిన్ చేయడం అయిన తర్వాత మధ్యలో ఉన్న పనులన్నీ చేసేసుకొని వంట అయితే స్టార్ట్ చేసేసాం. ఈ బిర్యానీ అయితే మా హస్బెండ్ చేశారండి. బిర్యానీ కోసం గ్రేవీకి ఒక పిడికెడు కొత్తిమీర తీసుకున్నాం, కొత్తిమీర పుదీనా, ఒక కప్పు ఫ్రైడ్ ఆనియన్స్, దీనిలోనే రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్నర ఫిష్ మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, రెండు స్పూన్లు గరం మసాలా, రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కప్పు పెరుగు, మీడియం సైజులో ఉన్న నిమ్మకాయ, రుచికి సరిపడా సాల్టు, ఇవన్నీ వేసి గ్రేవీ అయితే ముందు ప్రిపేర్ చేసుకోవాలండి. మనం అపోలో ఫిష్తో చేస్తున్నాం కాబట్టి అపోలో ఫిష్లో ముళ్ళు అనేది ఉండవు కదండి. ఆ ఫిష్ అనేది మసాలాలు పట్టించుకోవడానికి మసాలాలు అయితే ఇలా రెడీ చేసుకుంటున్నాను. గ్రేవీ మసాలాలన్నీ వేసి గ్రేవీ అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నానండి. ప్రిపేర్ చేసుకున్న గ్రేవీలోకి శుభ్రం చేసి తీసుకున్న అపోలో ఫిష్ని అయితే వేసేసుకుంటున్నానండి. వేసుకొని కలిపి పెట్టుకున్న ఈ గ్రేవీ అంతా ఈ చేప ముక్కలకి మంచిగా కలిపే వరకు అయితే కలుపుకోవాలండి. మంచిగా ఇలా కలుపుకొని ఈ చేప ముక్కలు ఈ గ్రేవీలో కలిసిన తర్వాత ఒక అరగంట సేపు పక్కకు పెట్టేసుకున్నాను. పక్కకు పెట్టుకున్న తర్వాత ఇదొక ప్రాసెస్ అండి. మనం నానబెట్టుకున్న చేప ముక్కలు ఆ గ్రేవీ నుంచి సపరేట్ చేయాలి. సపరేట్ చేసి మళ్ళీ మసాలాల్లో యాడ్ చేసి వీటి నుంచి తీసి డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి. దీనికోసం రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ తీసుకున్నా, రెండు స్పూన్ల బియ్యపిండి తీసుకున్నాను.
రుచికి సరిపడా సాల్టు, స్పూన్నర కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి స్పూన్ స్పూన్ వేసుకున్నాను. ఫిష్ మసాలా కూడా ఒక స్పూన్ వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసి, నేను చెప్పాను కదండి, ఈ గ్రేవీ నుంచి చేపలు అనేది ఇలా సపరేట్ చేసి మనం మళ్ళీ గ్రేవీ అనేది రెడీ చేసుకున్నాం కాబట్టి దీనిలోకి వేసి అయితే వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఈ గ్రేవీ అనేది మళ్ళీ మనం బిర్యానీకి అయితే వాడతాము, అందుకు దీన్ని సపరేట్ చేసి అయితే వాడుకోవాలి. నానబెట్టుకున్న చేప ముక్కలన్నీ తీసి గ్రేవీలోకి అయితే వేసుకుంటున్నానండి. దీని నుంచే చేపలు అనేది మనం ఫ్రై చేసుకుంటాము. ఇలా తీసిన గ్రేవీ మళ్ళీ మనం బిర్యానీలో అయితే వాడతామండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. Ready చేసి పెట్టుకున్న మళ్ళీ ఈ మసాలా గ్రేవీలోకి ఈ చేప ముక్కలు వేసుకున్నాం కదండి, ఇవన్నీ మళ్ళీ ముక్కలకు పట్టే వరకు కలుపుకొని వీటిని అయితే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి. డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఈ బిర్యానీ అనేది రెడీ చేసుకోవాలి. ఇలా అపోలో ఫిష్తో ఒకసారి బిర్యానీ అనేది ట్రై చేయండి అండి. మేమైతే ఫస్ట్ సారి ట్రై చేసాం, చాలా రుచిగా వచ్చింది ఫ్రెండ్స్. ఎలా ఉంటుందని మా సొంతంగా ఆలోచించి బిర్యానీ అనేది చేసామండి. ఈ వీడియో కింద కూడా వస్తుందని ఫస్ట్ ఫస్ట్ సారి చేసినా కానీ చాలా రుచిగా వచ్చింది. చాప్ ముక్కలు ఇలా రెండు వైపులకు తిప్పుకుంటూ ఫ్రై అయితే చేసుకున్నానండి. వీటిని అయితే జాగ్రత్తగా ఫ్రై చేయాలండి. వీటిలో ముళ్ళు అనేది ఉండదు కాబట్టి మనం ఎంత జాగ్రత్తగా చేసినా కానీ మధ్య మధ్యలో ఇలా అడుగంటిపోతూ ఉంటాయి. చెక్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నాను రెండు వైపులా తిప్పి. ఇది రైస్ వండుకోవడానికి వాటర్ అయితే తీసుకొని దీనిలో బిర్యానీ మసాలాలన్నీ వేసుకున్నానండి. వేసుకొని నేను ఒక రెండు గ్లాసుల బియ్యంతో ఈ బిర్యానీ అనేది చేస్తున్నాను. రెండు గ్లాసుల బియ్యం బాస్మతి బియ్యమే తీసుకున్నానండి. తీసుకొని ఈ బియ్యం కూడా శుభ్రం చేసి మనం మసాలాలు వేసి మరిగించిన వాటర్లోకి బియ్యం అనేది వేసి ఉడికించుకోవాలి. రైస్ అనేది మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన తర్వాత నేను ముందు తీసి పెట్టుకున్నాను కదండి గ్రేవీ, ఆ గ్రేవీలోకి మనం చేపలు ఫ్రై చేసిన ఆయిల్ని రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఈ గ్రేవీ అనేది ఫ్రై చేసే పని అవసరం లేదండి. మనం బిర్యానీ అనేది దమ్లో చేస్తాం కాబట్టి దమ్ చేసినప్పుడు ఈ గ్రేవీ అనేది మగ్గిపోతుంది.
రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక లేయరు ఉడికించుకున్న రైస్ అయితే వేసుకుంటున్నానండి. ఈ రైస్ అయితే వేసుకొని దీనిపై నుంచి ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. అలా లేయర్ల టైప్లో వేసేసి పైనుంచి మనం ఫ్రై చేసుకున్న చేప ముక్కలు అయితే పెట్టి ఆవిరి అనేది పోకుండా చపాతీ పిండి పెట్టి ఈ బిర్యానీ అనేది మగ్గించుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఒక లేయర్ రైస్ వేసాను. రైస్ పైనుంచి ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసాను. మళ్ళీ పైనుంచి రైస్ వేసాను. మళ్ళీ పైనుంచి ఇలా ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అయితే వేసుకున్నానండి. వేసి దీనిపైనుంచి ఫ్రై చేసుకున్న చాప్ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. దీనిలో ముళ్ళుండవు కాబట్టి పిల్లలు కూడా ఈజీగా తినేస్తారండి. ఈ అపోలో ఫిష్ అయితే ఒక కేజీ వచ్చి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడిందంటండి. మూడు వందల యాభై రూపాయలు పడినాయి అంట. ట్రై చేద్దామనేసి తెచ్చుకున్నాము. ఎప్పుడు చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ ఇవే అవుతున్నాయి. చేపలతో ట్రై చేద్దామని తెచ్చి అయితే చేసామండి. ఫస్ట్ సారి చేసినా కానీ చాలా రుచిగా వచ్చింది. మనం తీసుకున్న చేపలన్నీ ఇలా పైన ఒక లేయర్ లాగా పరుచుకొని మళ్ళీ పైనుంచి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకోవాలి. మనం చేపలు ఫ్రై చేసిన ఆయిల్ వేసుకుంటేనే సరిపోతుందండి. ఆవిరి అనేది పోకుండా గోధుమ పిండితో అయితే నేను ఇలా కవర్ చేసి మూత పెట్టేస్తానండి. మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. మనకి చికెన్ అలాంటివి ఉడికే పని లేదు కదండి, మనం ఫ్రై చేసే తీసుకుంటున్నాము కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టదు. ఇరవై నిమిషాలు పెట్టుకుంటే సరిపోతుంది. ఇరవై నిమిషాల తర్వాత తీసుకుంటే బిర్యానీ అనేది మనకి రెడీ అయిపోయిందండి. Yummy yummy Apollo fish biryani అయితే రెడీ అయిపోయింది. మనం ప్లేట్లో తీసుకునేటప్పుడు చేప ముక్కలు సపరేట్ చేయాలండి. గరిటె పెడితే విరిగిపోతాయి కాబట్టి సపరేట్ చేసి రైస్ అనేది కింద మనకి గ్రేవీ ఉంది కాబట్టి ఒకసారి కలుపుకొని అప్పుడు ప్లేట్లో వేసుకుంటే సరిపోతుందండి. గ్రేవీ అనేది మనకి కిందే ఉండిపోయింది కాబట్టి ఇలా గిన్నెలోనే కలవదనుకుంటే వేరే గిన్నెకి సపరేట్ చేసి కూడా కలుపుకోవచ్చు. పైనుంచి మనం ఇలా చేప ముక్కలతో సర్వ్ చేసుకుంటే Yummy yummy Apollo fish biryani ready అయిపోయిందండి. బిర్యానీ అయిన తర్వాత పిల్లలతో కూర్చొని భోజనం అయితే చేసేసామండి.
Fish biryani,
మరొకసారి అందరికీ happy Ugadi, Ugadi పండుగ శుభాకాంక్షలు అండి.
Apollo fish biryani.
ఈ కొత్త సంవత్సరంలో అందరికీ మంచి జరగాలనేసి ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.
Super ఉంది, సూపర్ ఉందని చెప్పు.